ఓం శ్రీ ఉగ్ర ప్రత్యంగిరా కాళియై నమః. భక్తజనకోటికి శుభాభివందనాలు. శ్రీ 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 ఉగ్ర ప్రత్యంగిరా కాళీ పీఠం నందు శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు 22/9/25వ తేదీ సోమవారం నుండి 4/10/25వ తేదీ శనివారం వరకు నవదుర్గాదేవి అలంకరణలతో హోమాది పూజా కార్యక్రమాలు పరిపూర్ణ భక్తి ప్రపత్తులతో విశేషంగా జరగనున్నవి. అందులో భాగంగా ఈ నెల 22వ తేదీ సోమవారం ఉదయం కలశ ప్రతిష్ఠ, అంకురార్పణ, గణపతి హోమం జరుగును. 23వ తేదీ మంగళవారం ప్రథమ దుర్గగా శైలపుత్రి అలంకరణ మరియు హోమము. 24వ తేదీ బుధవారం ద్వితీయ దుర్గగా బ్రహ్మచారిణి అలంకరణ మరియు హోమం. 25వ తేదీ గురువారం తృతీయ దుర్గగా చంద్రఘంట అలంకరణ మరియు హోమము. 26వ తేదీ శుక్రవారం చతుర్థ దుర్గగా కూష్మాండ అలంకరణ మరియు హోమము. 27వ తేదీ శనివారం పంచమ దుర్గగా స్కందమాత అలంకరణ మరియు హోమము. 28వ తేదీ ఆదివారం షష్ఠి దుర్గగా కాత్యాయని అలంకరణ మరియు హోమము. 29వ తేదీ సోమవారం సప్తమ దుర్గగా కాళరాత్రి అలంకరణ మరియు హోమము. 30వ తేదీ మంగళవారం అష్టమ దుర్గగా మహాగౌరి అలంకరణ, చండీ హోమం, తదనంతరం సువాసిని పూజ. అక్టోబరు 1వ తేదీ బుధవారం నవమ దుర్గగా సిద్ధిదాత్రి అలంకరణ మరియు హోమము. అక్టోబర్ 2వ తేదీ గురువారం విజయదశమి నాడు దశమ దుర్గగా మహిషాసుర మర్దిని అలంకరణ మరియు హోమము. ఇంకను సమీపూజ, వేద మంత్రోక్త మంగళ వాయిద్య సుస్వరాల నడుమ విశేషంగా జరుగునని మనవి చేస్తున్నాము. అంతేకాక అక్టోబరు 3వ తేదీ శుక్రవారం సాయంత్రం ఏకాదశ దుర్గగా శ్రీ ఉగ్ర ప్రత్యంగిరా కాళీ అలంకరణ మరియు హోమము. అక్టోబర్ 4వ తేదీ శనివారం సాయంత్రం 5 గంటలకు పుష్ప పల్లకిపై గ్రామోత్సవము నిర్వహించబడును. కావున భక్తులెల్లరూ పై శరన్నవరాత్రి మహోత్సవాల కార్యక్రమ వివరాలను మనసులో పదిలపరుచుకొని భక్తిపూర్వక మనసుతో బంధుమిత్ర సకుటుంబ సపరివారంగా ఆలయానికి విచ్చేసి ఆయా అమ్మవార్లను దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీ ఉగ్ర ప్రత్యంగిరా కాళీ అమ్మవారి కృపకు పాత్రులై సకుటుంబ సమేతంగా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులతూగగలరని కోరి ప్రార్థిస్తున్నాము. ఓం శ్రీ ఉగ్ర ప్రత్యంగిరాయై నమః.